నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. లేడీకి లేచిందే పరుగన్నట్టు ఎకాఎకిన 10 ఏండ్లు దాటిన పాత బండ్లకు డీజిలు పెట్రోల్ పోయమంటే ఎట్లుంటది? లచ్చలు పోసికొన్న కార్లు బెల్లం పుట్నాలకు అమ్ముకోవాలా ఏంది అని పబ్లిక్ మస్తు గరమే వరకల్లా ఢిల్లీ సర్కారు యూటర్న్ కొట్టింది. అచ్చే పొగను బట్టి బండ్లను సీజ్ చేస్తామని చెప్పిండ్రు. పబ్లిక్ ఇక జరంతా నిమ్మలేమై ముచ్చట్నే కదా ఇది. బైకే కానీ కారే కానీ ట్రాక్టరే కానీ ఇట్లా ఏ బండి అయినా చాలు కాకుంటే ఏం చేస్తారు ఎవరైనా? ఫస్ట్ డక్క కొడతారు. చాలా అయితే లేదంటే బ్యాటరీ అయినా వీక్ ఉందా ఏంది అని ప్లగ్గులు ఉడవికి ఉఫ్ ఉఫ్ అని ఊస్తారు, మళ్ళీ పెట్టి చాలు చేస్తారు. అయినా అయితే లేదంటే దొబ్బుకుంటా మెకానిక్ దగ్గరికి తీసుకుపోవుడే అవుతుంది. కానీ విమానానికి అట్లా డక్కగొట్ట వశమవుతుందా వల్ల? కానీ అమెరికాలో తయారు చేసిన యుద్ధ విమానానికి ఇప్పుడు కేరళ కాడ గదే పరిస్థితి వచ్చింది.
ట్రంప్ కాకను నవ్వేటోళ్ళ ముంగడ బోర్లపడ్డట్టు చేసింది కదా 5th generation F-35 fighter jet విమానం. 20 రోజుల సంధి యుద్ధ విమానం రిపేర్కు వచ్చి మన తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో ఎగరకుండా గోడగొట్టిన పిడక లెక్క అట్లనే ఉండిపోయింది. ముచ్చటేందంటే పోయిన నెల బ్రిటిష్ నేవీ వాళ్ళు మనోళ్ళు హిందూ మహాసముద్రంలో విమానాలతోటి విన్యాసాలు చేసిరు. ఇక ఆ టైంలో గాలికి ఎగిరిన ఈ విమానం సతాయించింది. ఇదేదో కీడికే ఉన్నదిరా భయ్ అని చెప్పి పైలట్ జప్పన దగ్గర పట్టులున్న తిరువనంతపురం ఎయిర్పోర్ట్లో విమానాన్ని దించిండు. చిన్నపాటి రిపేరే కావచ్చు అనుకొని విమానం మెకానికులు గదే ఇంజనీర్లు లేవో ఇక వాళ్ళని పిలిపించి ఇక నట్లు బోలొట్లు వైర్లు గీర్లు అన్ని చూసిరు. ఏహే ఇది మనతోటి అయ్యే పని కాదురా భయ్, కంపెనీలే రావాలని వాళ్ళు చేతులు ఎత్తేసిరు. అసలే 100-200 కోట్ల విమానం కూడా కాదా, ఏం తక్కువ 854 కోట్ల రూపాయలు పెట్టుకున్న విమానం, మళ్ళీ బ్రిటిష్ రాయల్ నేవీ ఓలుగోనే. ఇక ఇట్లా సతాయిస్తే విమానం ఇజ్జది పోతుందని అమెరికాకెళ్ళి విమానం తయారు చేసిన లాక్ హీడ్ మార్టిన్ కంపెనీ ఇంజనీర్లు వచ్చి విమానం అంతా గలవెట్టిర్రు. దీన్ని ఇక్కడ రిపేర్ చేయలేం, ఏదన్నా నట్టు బోల్టులు వైరు స్పేర్ పార్ట్లు కూడా దొరకయిడా, దీన్ని ఇప్పదీసి విమానంలోనో షిప్పుల్లో మన దేశం కొంటపోవాల్సిందే అని చెప్పి ఆయనతో చేతులు ఎత్తేసిరు. ఇగేమున్నది, దాన్ని యాంటోనోవా అనే పెద్ద కార్గో విమానంలోనన్నా లేకుంటే C-17 globe master అనే కార్గో విమానంలోనన్నా పట్టుకొని పోవాలని ఇక మధ్య చేసిరు. గంటసేపు రైల్వే స్టేషన్లో బండో కారో పార్కింగ్ చేస్తేనే 50 రూపాయలు తీసుకుంటారా. ఇక 20 రోజుల సంధి ఫైటర్ జెట్ విమానాన్ని ఎయిర్పోర్ట్లో పార్కింగ్ పెడితే ఊకుంటారు. రోజుకి 26,000 పార్కింగ్ ఫీజు పడుతున్నది. ఏహే ఎంతైనా కడతా మీరేం పికర్ పడకుర్రు అని చెప్పి చెప్పిర్రు బ్రిటన్ సర్కారులు. ఇక దీని మీద కేరళ సోషల్ మీడియాలో అయితే మస్తు జోకులు వేలుతున్నాయి. ఇంకో దిక్కు కేరళ టూరిజం వాళ్ళు అయితే మా కేరళ ఎంత అద్భుతమైన రాష్ట్రమో చూడురి, యూకే వాళ్ళ F-35 fighter jet కూడా మమ్మల్ని ఇడిచిపెట్టి పోను అనేటంత అద్భుతమైన రాష్ట్రం మాది అనుకుంటా పోస్ట్ పెట్టి ఎక్కిరియబట్టిరు. ఇక ఇంకోళ్ళు అయితే ఓల్డ్ వస్తువులు అమ్మే OLX సైట్లో పెట్టినట్టు లేడీ డ్రివెన్ కొత్త టైర్లు కొత్త విమానం కొందామనుకునేటోళ్ళు నలుగురు అన్నట్టు ట్రంప్ ఫోటోతోటి ట్రోల్ చేస్తున్నారు. చూడురి ఎక్కిరించేటోళ్ళ ముంగట ఎల్లెంకల పడ్డట్టు అయిపోయా కదా విమానం ముచ్చట.
మామూలుగా మంత్రులు ఆఫీసర్లు ఇచ్చిన రిపోర్ట్లనే నమ్ముతారు, దాని ప్రకారంగానే సంతకాలు పెడుతుంటారు. కానీ మహారాష్ట్ర రవాణా శాఖ మంత్రి ప్రతాప్ సర్నాయక్ సారు గట్ల లేడు. ఆఫీసర్లు ఇచ్చిన రిపోర్టు నిజమా అబద్ధమా అని తెలుసుకునేటందుకు ఏకంగా సారే స్ట్రింగ్ ఆపరేషన్ చేసిండు. ఆఫీసర్లు ఇచ్చే రిపోర్టు తప్పు అని బయట పెట్టిండు. అవు గట్లెట్లను మరి?
ఎవరైనా ఆఫీసర్లు లీడర్ల మీద స్టింగ్ ఆపరేషన్ చేస్తారు కదా, కానీ మహారాష్ట్ర రవాణా మంత్రి స్వయంగా స్టింగ్ ఆపరేషన్ చేసిండు బైక్ ట్యాక్సీల మీద. కర్ణాటకలో యాపుల బుకింగులు చేసుకునే బైక్ ట్యాక్సీలను రద్దు చేసింది కదా అక్కడి సర్కారు. సేమ్ మహారాష్ట్రలో కూడా బైక్ ట్యాక్సీలు నడిపేటందుకు ఓలా, ఊబర్, ర్యాపిడో అటువంటి కంపెనీలకు పర్మిషన్ లేదని అక్కడి రవాణా మంత్రి చెప్తున్నాడు. ఇక అదే సంగతి ఆఫీసర్లను అడిగితే ఏహే ముంబైలో అసలు బైక్ ట్యాక్సీలు లేనే లేవు సార్, నడుస్తూనే లేవు అని రిపోర్ట్ ఇచ్చారట ఆఫీసర్లు. అచ్చా నిజంగానే నడుస్తలేవా, అయితే ఇప్పుడే చూస్తా అని ఆయన మంత్రి సారే ఆయన ఫోన్లోకి వెళ్ళి ర్యాపిడో యాప్లో బైక్ బుక్ చేసిండు. 5 నిమిషాలల్లా సచివాలయం కాడికి బండి వచ్చింది. ఇక బైక్ ట్యాక్సీ బ్రదర్ తానికి వేయండు మంత్రి సారు, నేను మహారాష్ట్ర రవాణా మంత్రిని, ఇట్లా యాపులల్లో బుకింగ్ చేసుకునే బైక్ ట్యాక్సీలకు పర్మిషన్ లేదు కదా, నీకేమైనా తెలుసా అని అడిగితే ఆ బండి అయినా నాకు తెలియదని తెల్లముఖం వేసిండు. అయినా మీ తప్పేం లేదులే, కంపెనీ వాళ్ళదే తప్పు, మీరేం చేస్తారు, ఇందా 500 ఉంచుకో అని చెప్పి ఇయ్యబోతుంటే నాకు వద్దు సార్ అని ఆ బ్రదరు పైసలు తీసుకోలే. ఆఫీసర్లు ఇచ్చిన రిపోర్టు తప్పున్నది, మహారాష్ట్రలో బైక్ ట్యాక్సీలు నడిపేందుకు పర్మిషన్ లేదని ఇక మంత్రి సార్ చెప్పుకరాబట్టిండు.
जिस वक्त मैं विधान भवन से बाहर आया तो अभी मेरे पीए ने एक रैपिडो बाइक चालक से बातचीत किया और वो पहुंच गया। उसको 195 रुपीज का भाड़ा लेने के लिए वो जब भी पहुंचा तभी हमने उनसे जानकारी ली तो उन्होंने बताया कि रैपिडो के माध्यम से मैं 3-4 दिन से चला रहा हूं और मुझे ऑफिशियल उन्होंने परमिशन दी, तो ये गलत है।
ఇక ఇంకో దిక్కు ఎంతో మంది మధ్యతరగతి బీద సాదలంతా ఈ బైక్ ట్యాక్సీలే ఎక్కిపోతుంటారు. మంచిగా అగ్వ ధరకు వస్తుంటుంది, ట్రాఫిక్ పికర్ లేకుండా జల్దిగా తీసుకుపోతుంటారని జనాలు బైకులు బుకింగ్ చేసుకొని పోతున్నారు. యాపులు దేశంలోకి వచ్చి ఎన్నేళ్ళు అవుతున్నది, సర్కార్ పర్మిషన్ లేకుండా ఇన్నేళ్ల సంది వాళ్ళు యాపులు నడిపిస్తున్నారు. చెట్ల మీద ఇస్తరాకులు కుట్టినట్టు మీరు ఇప్పుడు నిద్రలేసి యాప్ ట్యాక్సీలకు పర్మిషన్ లేదని ఎట్లా అంటారు? కొలువులు లేని ఎంతో మందికి బైకులు నడిపించే పని దొరుకుతున్నది, 4 రూపాయలు సంపాదించుకుంటారు. అవ్వ వెట్టా పెట్టది అడుక్క తిననీయదన్నట్టు సర్కారు వాళ్ళు పని చూపరు, పని చేసుకుంటే పర్మిషన్ లేదని కాళ్ళ కట్టె పెడుతున్నారా అని పబ్లిక్ కూడా గుస్సా అవుతున్నారట. మరి చూడాలే ఏడుదాకా పోతుంది ఇది.
పెట్రోల్ బంకులన్నీ ఒక్క తీరుగుండు, సూడజూడ కంపెనీల పేర్లు వేరు, మోసాలనందు పెట్రోల్ బంకుల్లో జరిగే మోసాలే వేరయ్యా. విశ్వదాభిరామ బంకులు నడిపేటోళ్ళ దాంట్లో చాలా ఫ్రాడ్లున్నారా మామ అని పద్యం మార్చి చెప్పుకోవాలేమో. ఎందుకంటే
ఊపు చూపి ఇదో లీటర్, అర లీటర్ కూడా లేదు దాంట్లో చూడు.
పేరు పెరుమాళ్ళది ఆరగింపు అయ్యగారిదన్నట్టు పేరేమో పెద్ద కంపెనీది, ఆరగింపేమో బంకోళ్ళదన్నట్టున్నది కదా నోళ్ళకి ముచ్చట చూస్తుంటే. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం కాడున్న గీ బంకుల గీ బైక్ అన్న 400 రూపాయల పెట్రోల్ కొట్టించిండట బండ్లే. అయితే కొద్ది దూరం పోగానే బండి ఆగిపోయిందట. ఇదేంద్రో అని ట్యాంకు ఊపి చూస్తే పెట్రోల్ తక్కువ ఉన్నది. ఎంబడే బండిని రివర్స్ బంకులో కొట్టిండిగా. ఆళ్ళ ముందరికే పోయి బండ్లకెళ్ళి పెట్రోల్ని తీసి బకెట్ల పట్టిండు.
బండ్లకెళ్ళి పెట్రోల్ తీసి చూస్తే హాఫ్ లీటర్ కూడా వెళ్ళలేదు. 400 పెట్రోల్ కొట్టిస్తే హాఫ్ లీటర్ కూడా రాదా, గింత మోసమా అని బంకోల నిలదీస్తే నోట్లకెళ్ళి మాట వస్తలేదు వాళ్ళకు.
400 రూపాయలు పెట్రోల్ పడిస్తే అర లీటర్ వచ్చింది చూద్దురా, నువ్వే పట్టింది చూద్దురా. ఏంది గురువేంది, నేను చూసుకోకుండా వెళ్ళిపోయి ఉంటాను, నీకు చూపించావు. అర లీటర్ పెట్రోల్ వచ్చిందా లేదా చూద్దురా రా.
బంకుల్లా మీటర్ ట్యాంపరింగ్ చేసుడు, లీటర్ కొడితే 100 ml మందమన్నా తక్కువ కొట్టి పైసలు మిగిలించుకుంటారన్నది చాలా మందికి ఎరికే గాని గీ తీర్లా 400 పెట్రోల్ కొడితే హాఫ్ లీటర్ కూడా రాకపోవడం అన్నది చూస్తేనైతే చిత్రం అనిపించబట్టింది. తూనికలు కొలతల శాఖోళ్ళు ఒక్కసారి బంకుల చెకింగ్లో పోతే మంచిగుండు, కానీ వాళ్ళకు పని బాగా అయి తీరువాటం అయితే లేనట్టున్నది వల్ల.
400 రూపాయలు పెట్రోల్ పడిస్తే ఎంత వచ్చింది? అర లీటర్ పెట్రోల్ వచ్చింది ఇంట్లో. 400 రూపాయలు పెట్రోల్ పడిస్తే అర లీటర్ వచ్చింది చూద్దురా, నువ్వే పట్టింది చూద్దురా.
మొన్న గుజరాత్లైన ఘోరం తర్వాత విమానం దిక్కు చూస్తేనే భయమైతుందో అల్లా. ఇక విమానాలల్లెక్కి తిరిగేటోళ్ళకు కూడా ఎన్నులా వణుకు పుడుతుంది. గాల్లె దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు అన్నట్టే అవుతుంది విమానాలెక్కిన ప్యాసింజర్ల పరిస్థితి. అందరు ఆయుషులు గట్టిగుండి ఏం కాకుండా బయటపడుతురు కానీ లేదంటే విమానాలే యమదూతలే బెదిరిస్తున్నాయి.
వారిని ఇవి ఎర్ర బస్సులా ఎయిర్ బస్సులా అర్థమైతలేదు కదా. మామూలుగా ఆటోలు బస్సులు క్యాబులను చూసి డకోటా బండ్లున్నాయి ఏం మంచిగా లేవు అని తిట్టుకుంటారు కదా. కానీ ఇప్పుడు విమానాలను చూసి కూడా ఇవేం డకోటాలు ఉన్నాయిరా నాయనా అని తిట్టుకుంటున్నారు విమానాలు ఎక్కేటోళ్ళు. రైళ్లల్లా బస్సులల్లా ఎలుకలు బల్లులు పురుగులు కాళ్ళ కింద పిల్లి తిరిగినట్టు తిరుగుతుంటే సరే తీ ఏం కాదు ఉష్యం అంటే పోతాయి కానీ విమానంలో పాము వస్తే ఎట్లుంటది కథ. అగో ఆస్ట్రేలియా విమానంలో గదే ముచ్చటైంది. మెల్బోర్న్ నుంచి బ్రిస్బేన్కు పోయే విమానాన్ని మామూలు పరిశాన్ చేయలే ఈ పాము. విమానంలో ప్యాసింజర్ల సూట్ కేసులు లగేజ్ పెట్టే జాగు ఉంటుంది కదా, అగో ఆ జాగాలో పోయి నక్కింది పాము. లగేజీలు లోడ్ చేసేటోళ్ళు ఆ పామును చూసి గజ్జు అని పాముల పట్టేటోళ్ళను పిలిపించిర్రు. ఇక వాళ్ళు వచ్చి 2 గంటలు దన్లాడి ఆ పామును దొరకబట్టిర్రు. మళ్ళీ అది ముత్యమంత లేదు కానీ మస్తు విషపురుగట. ఇక ఆ పామును దొరకబట్టినాక అప్పుడు 2 గంటల ఆలస్యంగా విమానం బయలుదేరింది. ప్యాసింజర్లు అమ్మయ్య బచాయించిపోయినవురా నాయన, అదే గాలిండంగా వస్తే మన గత ఏమైతుండోనే అని గుండెల్లా గుబేళ్ళు అన్నదట. ఇక ఆ కథ అట్లున్నదా, షాంఘై నుంచి జపాన్ పోతున్న విమానం ఇంకో తీరులా భయపెట్టింది. క్యాబిన్ ప్రెషర్ ప్రాబ్లం వచ్చి విమానం 36,000 ఫీట్ల ఎత్తు మీదకెళ్ళి ఎగురుతుంటే అమాంతం 10,000 ఫీట్ల కిందకు పడ్డదట. విమానంలో ఎమర్జెన్సీ ఆక్సిజన్ మాస్కులు విడుదలైపోయినాయి. ఇక ప్యాసింజర్లంతా అయిపోయిందిరా మన పని, ఇవే మనకు ఆఖరి గడియలని ఇక లబ్బలిబ్బ మొత్తుకోబట్టిరు. కానీ పైలట్లు అటు ఇటు దన్లాడి ఆ కటుకలు ఈ కటుకలు ఒత్తి లివర్లు గుంజి మొత్తానికి విమానాన్ని జపాన్లున్న ఒసాకా సిటీలో ఏం కాకుండా కిందకు దించిర్రు. ఇక పోయిన ప్రాణాలు మళ్ళీ వచ్చినట్టు అయింది అందున్నోళ్లకు. ఇక ఈ 2 విమానాల కథ ఇట్లున్నదా, ఇక మనకాడ కథ చూడురి. గోవా నుంచి పూణేకు పోతున్న విమానంలో నడిమిట్ల కిటికీ ఫ్రేమ్ ఊడిపడ్డది. ఇట్లా ప్యాసింజర్లంతా గడబిడ అయిపోయారు. ఇక విమానంలో పనిచేసే సిబ్బంది ఉండు ఏం ఇబ్బంది లేదు, బుగులు పడకురి. ఆ కిటికీ ఫ్రేమ్ నట్టు బోల్ట్ ఏదో లూజ్ అయినట్టున్నది, అది నీడ కోసం పెట్టింది కానీ విమానానికి ఏం కాదని సదిరి చెప్పారు. అయినా కూడా ఎట్లుంటది ఎక్కినోళ్ళకు లోపల గుడగుడ వనదా. ఇక విమానం కిందకు వాలేదాకా దేవుడా బాంచను దేవుడా బాంచను నువ్వే కాపాడాలి అని మొక్కుకుంటూనే ఉన్నారట. గాలి మోటార్లు ఇట్లా హార్ట్అటాకులు లేనోళ్ళకు కూడా హార్ట్అటాకులు తెప్పిస్తాడు, భయపెడుతున్నాయి కదా రోజుకోకాడ.
భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత్వం ఉన్న దేశం. అనేక జాతులు, కులాలు, భాషలు మాట్లాడేటోళ్ళంతా కలిసిమెలిసి ఉంటారు అని మనం చిన్నప్పుడు పాఠాలల్లో చదువుకున్న అన్ని అబద్ధాలే అవుతున్నాయి ఈ నడుమ. ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్ర పోళ్ళు మా భాషే గొప్పది, మా భాషలో మాట్లాడవా అని దాడులు చేస్తుర్రు. పరాయి రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళను అల్క తక్కువ చూస్తుర్రు. మహారాష్ట్రలో కూడా మరాఠీ మాట్లాడాలి అన్న దాడులు పెరుగుతున్నాయి ఈ నడుమ. కావాలంటే ఈ ముచ్చట పురాగ చూసిరా పోర్రి. భారతదేశం భిన్నత్వంలో ఏకత్వం అన్న నినాదానికి తూట్లు పొడుస్తున్నారు కొందరు రాజకీయ లీడర్లు. వాళ్ళ పబ్బం గడుపుకునేందుకు జనం నడిమిట్లా సిచ్చు పుట్టిస్తున్నట్టే ఉన్నదని చాలా మంది మండిపడుతుర్రు. మహారాష్ట్రలో ఉన్నప్పుడు మరాఠీ మాట్లాడాలి అన్న నినాదాలు మళ్ళా జోరందుకుంటున్నాయి. మొన్నట్లా ఓ స్వీట్ షాప్ ఓనరు మరాఠీలో మాట్లాడలేదని కస్టమర్ను కొట్టిండు. ఇప్పుడు కూడా గసొంటి ముచ్చటనే మళ్ళోటైంది. థానే రైల్వే స్టేషన్ కాడ మొబైల్ రీఛార్జ్ చేసుకుందామని పోయిన కస్టమర్కు షాప్ ఓనర్కు మరి ఏమైందో గాని మాట మాట పెరిగి పంచాదైంది. కస్టమర్ను పట్టుకొని షాప్ వాళ్ళు మస్తు కొట్టిండ్రు. ఆ తన్నులు తిన్నాయనేమో శివసేన ఉద్ధవ్ థాక్రే పార్టీ కార్యకర్త. సీదా పోయి జరిగిన ముచ్చటంతా మాజీ ఎంపీ రాజన్ విచారేకు చెప్పుకుండు. మనూర్ల బతకచ్చి మనోళ్ళనే కొడతాడా, ఎవర్రా వాడు అని సెల్ షాప్ ఓనర్ను ఆయన ఆఫీస్కు పిలిపించిండు శివసేన ఉద్ధవ్ పార్టీ మాజీ ఎంపీ. ఇక ఏం రో మహారాష్ట్రలుండి మరాఠీలో మాట్లాడవా, మా వాళ్ళనే కొడతారా, ఏనుంచో బతకచ్చి మా మీన్నే రువాబ్ చేస్తారా అని మస్తుగా బెదిరించిండు. చెవులు పట్టుకొని బస్కీలు తీసుకుంటా కొట్టినందుకు మా ఓనికి క్షమాపణలు చెప్పురా అని దుప్నపోలతోటి క్షమాపణ కూడా చెప్పించిండు. ఆడికే ఇడవలే, అంత మందిలా మా ఓని ఎట్లా కొట్టినవో ఇప్పుడు మా ఓడు కూడా నిన్ను అట్నే కొడతాడు, కొట్టురా బై, యాది పెట్టుకోర్రి. ఈడ బతకాలంటే మరాఠీ నేర్చుకో, మరాఠీలనే మాట్లాడు అని నకరాలు చేస్తే తోకలు కత్తిరిస్తాం బిడ్డ అనుకుంటా వార్నింగ్ ఇచ్చి పంపించిండు. అయితే ఉద్ధవ్ పార్టీ వాళ్ళు అధికారం పోయే వరకు మళ్ళా మరాఠీ నినాదం ఎత్తుకొని వలసొచ్చినోళ్ళ మీద ఈ తీర్ల పతారా చూయించి పలుకుబడి పెంచుకునే ప్రయత్నం చేస్తున్నారని అక్కడ అధికార పార్టీ వాళ్ళు మండిపడుతున్నారు. రైతులకు ఏం శాపమో ఏమో గాని దేశానికి స్వతంత్రం వచ్చినప్పటి సంది రైతులను రాజులు చేసే సర్కారు మాదే అని చెప్తున్నారు. కానీ రైతులు ఎన్నడూ రాజులైంది లేదు. రాజులు అటుంచితే వాళ్ళని పట్టించుకునేటోళ్ళే కరువైర్రోళ్ళ. ఇత్తులకే కాన్నుంచి పంట అమ్మేదాకా అరిగోసలు వాడాల్సిందే గిట్లా. పెద్ద మనుషులకు ఏం కష్టం వచ్చి పాడేనో. అవ్వ నాగలు పడితే తాతనే కాడెద్దయిండు. పత్తి చేన్ల సాలెంబడి గొర్రు కొడుతుండ్రు ఇట్లా పెద్ద మనుషులు.
అగో గట్లెందుకు చేస్తుర్రు? ఎవరికన్నా 1000 500 ఇస్తే ఎడ్లతోటి గొర్రు కొడతారు కదా అంటే నిజమే, కానీ వాళ్ళ తానా ఎడ్లు లేవు. ఎవరినైనా కైకిలోలం పెట్టి గొర్రు కొట్టిద్దామంటే పైసలు లేవట. గందుకే వాళ్ళ రెక్కల కష్టాన్నే నమ్ముకున్నారు. అవ్వ నాగలి పడితే తాతనే ఎద్దు లెక్క నాగల్ని గుంజుకపోయిండు. వాళ్ళకున్న పత్తి చేనంతా ఇట్నే గొర్రు కొట్టిండ్రు. ఇక ఇట్లా దున్నుతున్న దాన్ని వీడియో తీసి వాళ్ళ ఊళ్ళో పిల్లగాడెవలో సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టిండు. ఇక అది అట్లా గిర్రున తిరిగి మహారాష్ట్ర సర్కారు కంటపడ్డది. ఎంబటే కలెక్టర్ మేడం ఇది నిజమేనా కాదా అని అవ్వతాతలుండే లాతూర్ జిల్లా అహ్మదాపూర్ కాడికి ఎంఆర్ఓను వ్యవసాయ శాఖ ఆఫీసర్లను తోలింది. వాళ్ళు నిజమే అని నిర్ధారణ చేసిండ్రు. రైతుకు సర్కారు తరపున సాయం అందిస్తామని కలెక్టర్ మేడం చెప్పింది. నిరుడు కాలంగాక పంటలు పోయినందుకు పాయమాలు కట్టిస్తాం, అట్నే పెట్టుబడుల మందం పైసలు ఇప్పిస్తామని చెప్పింది. ఇక అట్లా సోషల్ మీడియా ఏయంగా సర్కారోళ్లే మా తానకొచ్చి సాయం చేస్తామనే వరకు పెద్ద మనుషులు ఇద్దరు మస్తు నిమలమైర్రు. కాకీలంటేనే కఠినాత్ములు అనుకుంటారు చాలా మంది. నిజంగా కూడా కొంతమంది ఫిర్యాదులు ఇచ్చేందుకు పోయిన పబ్లిక్ను కూడా బెదిరించినట్టే మాట్లాడుతుంటారు. గందుకే పబ్లిక్ అట్లా అనుకుంటారు కావచ్చు. అయితే కొందరు కాకీలు కఠినంగా ఉన్నా కొంతమందికి మాత్రం కరిగిపోయే మనసు కూడా ఉంటుంది. మనుషులను కాపాడేటందుకు ముంగట పడే కాదు, మూగ జీవాలను కూడా కాపాడేటందుకు గంతే ఆరాటపడ్డరు గీడో కాడ పోలీసార్లు.
అయ్యో ఎంత పని అయిపాయే చూడురి, ఆవు మేసుకుంటా మేసుకుంటా ఆయనత కానకుంటా పోయి ఇట్లా బాయిలో పడ్డది. ఇక సోషల్ మీడియాలో ఈ వార్త చూసిన Nalgonda 1 town CI Rajasekhar Reddy sir ఎంబడే అయ్యో పాపం అనుకున్నాడు. ఇక తోటి సిబ్బందిని తీసుకొని ఆవు బాయిల పడ్డ బొట్టుగూడ అనే ఏరియాకు పోయిండు. ఇక అట్లనే ఫైర్ ఇంజన్ వాళ్ళకు మున్సిపాలిటీ వాళ్ళకు కూడా ఓ దిక్కు మతలా ఇచ్చి వాళ్ళను కూడా రప్పించిండు. 3 డిపార్ట్మెంట్ల వాళ్ళు కలిసి జేసీబీని తెప్పించిర్రు. ఆవు చిక్కేటట్టు తాళ్ళు వదులుగేసి ప్రోక్లైన్కు కట్టి కింద కిడిసిర్రు ఇట్లా. ఇక నిలువెడు లోతు నీళ్లున్నాయి బాయిలా. ఆవు తాడును చూసి జర బెదిరినట్టు చేసింది. తాడుకు అసలే చిక్కుడు లేదు. ఇక ఇట్లా 2 గంటలు బాగానే దానిలాడిర్రు అందరూ. ఇక అటు ఇటు చేయంగా ఆవు తాడుకు చిక్కింది ఇట్లా మెల్లగా మెల్లగా మెడ కురి వడగల గట్టిగా లేపురి లేపురి. అబ్బా మొత్తానికైతే మీదకు తీసుకొచ్చిర్రు పో. ఏ జరసేపు దాన్ని ఏమనకుర్రా ఆగురి, అయిబద్దిన్నది ఇప్పటికే, కొద్దిగా అయితే దానిచ్చి అదే పోతుంది ఆగు. ఆహా ఇక మొత్తానికి ఇట్లా పోలీసు వాళ్ళ సాయంతో ఆవునైతే బయటకు తీసే వరకు అందరు ఊపిరి పీల్చుకున్నారు. ఇట్లా పడవడ్డ బాయిల దిక్కు ఎవ్వరు పోకుండా కంచేసుడో దాన్ని కూడిపేసుడో చేస్తే మంచిగుండు. మున్సిపాలిటీ వాళ్ళు చూసిరు కాబట్టి ఇప్పటికన్నా ఇంకో ప్రమాదం జరగకముందే అటువంటి బావులను కూడిపేస్తే బాగుండు అని అనుకుంటున్నారు నల్గొండ టౌన్ జనాలు.
ఓ 15-20 ఏళ్ళ కింద పిల్లగాళ్ళు సన్నగా చీపురు పుల్ల లెక్కుండి ఊకే ఊకే సుస్థి చేస్తురని డాక్టర్ తాను తీసుకపోతే రోజుకో గిలాసడు చిక్కెట్ పాలు తాగిపిర్రమ్మ పిల్లగానికి, ఎట్లా దొడ్డుగాడో చూద్దాం అని చెప్పేటోళ్ళు. పెద్దోళ్ళు కూడా గట్టినే చేసేది డాక్టర్ చెప్పినట్టే. కానీ ఇప్పుడు డాక్టర్లు కూడా పిల్లగాళ్ళు బలంగా తయారు కావాలంటే పాలు తాగిపిర్రి అని చెప్పేటట్టే లేదు పరిస్థితి. అగో ఎందుకో మరట్లా?
ఆవులుండవు, బర్లుండవు, మేకలుండవు, కానీ తాజా పాలు మాత్రం డబ్బాలకు డబ్బాలు తయారు చేస్తుర్రు పాలమంతులు. మంది పానాలు ఏడబోతే మాకేంది, మాకు పైసలొస్తే చాలు అనుకునే గలీజ్గాళ్ళు కల్తీ పాలు తయారు చేసి 10 పాల క్యాన్లు 5 పెరుగు డబ్బాలన్నట్టు మస్తుగా దందా చేస్తుర్రు. ఈ సుప్పనాసోని చూడుండ్రోల్లా, భూదాన్ పోచంపల్లి మండలం కనుముక్కుల కాడుండే ఈ కంత్రి మొకపోడు క్యాన్లకు క్యాన్లే కల్తీ పాలు తయారు చేస్తున్నాడు. ఇక ఈ ముచ్చట ఎస్ఓటోళ్ళకి ఎరకై పట్టుకుంటే భాగవతం అంతా బయట పడ్డది గిట్లా. చిక్కటి పాలు తయారు చేసేందుకు పాల పొడి, పాలు పొంగేదందుకు నురుగచ్చేదందుకు హైడ్రోజన్ పెరాక్సైడ్, గదేనోళ్ళ పొంగుడు మంద అంటాం చూడు గది, గది కలిపి రంగు రుచి కోసం ఇంకో కెమికల్స్ కలిపి కల్తీ పాలు తయారు చేస్తున్నాడట అడ్డమైనోడు. చిన్నపిల్లగాలు తాగుతారు, పెయిల మంచిగా లేని పేషెంట్లు తాగుతారు. అసొంటోళ్ళు గీ పాలు తాగితే పానాలు పోతాయన్న సోయి ఉండద్దా ఈ సోడిగాలకు? ఎంతసేపు పైసలు సంపాదించుకోవాలన్న యావ తప్ప మంది ఏడబోతే మాకేందన్నట్టే ఉన్నారు. ఇవాళ ఈ గలీజోడు దొరికిండు గాని దొరకనోళ్ళు ఎంతో మంది ఉన్నారు. చాలా హోటళ్ళు, రెస్టారెంట్లు, టిఫిన్ సెంటర్లల్లో వాడే పాలు, పన్నీరు, కోవా 100కి 99% కల్తీదే వాడుతున్నారని ఫుడ్ సేఫ్టీ వాళ్ళే రిపోర్ట్ ఇస్తున్నారు. ఇవాళ కూడా పీర్జాదిగూడకెళ్ళి కల్తీ పన్నీరు, కోవాను పట్టుకున్నారు. పాలు తాగితే బలం వస్తుంది, కాల్షియం పెరుగుతుంది అన్నది ఒకప్పుడు. ఇప్పుడైతే పాలని స్లో పాయిజన్ లెక్కనే మార్చిర్రు. పాలల్లో నీళ్లు కలిపినా ఏం కాదు కానీ కెమికల్ పౌడర్లు కలిపి అమ్మితే ఎంత డేంజరు, ఏం కథ చెప్పుర్రే. ఏ మాట కామాట ఏదన్నా పైసలు పెట్టి కొనుక్కొని తినే కంటే ఫ్రీగా వచ్చింది తింటనైతే ఆ కిక్కే వేరుంటుంది కదా నోళ్ళ. కొనుక్కొని తిన్న వాటికంటే పదింతల ఊపు ఉత్సాహం వస్తుంటాయి ఫ్రీగా వచ్చినవి తింటుంటే. ఇక అట్నే ఒక ఆడ చేను చిలకలకే చక్కర్లు కొట్టుకుంటూ వచ్చినాయట చేపలు. ఇక వాటిని పట్టేదందుకు పిల్లా జల్లని పట్టుకొని ఊరోళ్ళంతా చేపల షికారుకి వేయరట. పారే మనకేమన్నా పులుసు మందమని ఇస్తారేమో అడిగద్దాం. అగోగోగోగో, ఇగో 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 ఎయ్రా ఎయ్, కొట్రా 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 కొట్రా. పిల్లగాళ్ళు ముత్తమంత లేరు గాని మునుం పెట్టి పడుతున్నారు కదా చేపలను. ఓరక్క ఊరంతా ఇటే ఉన్నట్టున్నారు కదా, ఇవాళ ఎవ్వలింటి పోయినా చేపల కూరనే పోర్రి. ఏ గీ అంకుల్కు దొరకలేనట్టున్నాయి, ఇంకా అట్నే చూస్తుండు. అల్లూరు జిల్లాల గెర్వినీయకుంట వానలు పడే వరకు చెరువులు అలుగులు వారి చేపలు ఇట్లా నడిచేన్లకి వస్తున్నాయి. ఇక వాటిని పట్టుకునేటందుకు జోరు వానల్లే ఇంటిల్లాదులంతా ఇట్లా చేపల షికారు చేస్తున్నారు. చేను చెలకలనే కాదు, మెయిన్ రోడ్ల మీద కూడా చేపలు ఈదుకుంటా పోతుండే వరకల్లా బండ్లు ఆపి మరీ చేపలు పడుతున్నారు. ఆయనతో చేపలు దొరుకుతాయి కదా అని లోతున్న నీళ్ళల్లో పోకుర్రి, జరంత పైలంగుండుర్రి, మళ్ళా చెప్పలేదనద్దు. ఇవి అటి స్మార్ట్ వార్తలు, మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.